ముందుగా శంకర్ గారు, మీ దగ్గర నుంచే స్టార్ట్ చేద్దాం. మీరు కేంద్రంలో పదే పదే నమస్తే మీరు పదే పదే కేంద్రంలో చెప్పేటువంటి మాట, భారతీయ జనతా పార్టీ చేసేటువంటి కామెంట్ డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పి, డబుల్ ఇంజన్ సర్కార్ అంటూ ఇటీవల కాలంలో మీరు చేస్తున్నటువంటి ఈ వ్యాఖ్యలకి కొనసాగింపుగానే ఈ రోజున తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పార్లమెంట్ స్థానాలు పదిహేడు పదిహేడు గెలవాలి అని చెప్పి అన్నారా, అనుకుంటున్నారా అలాగా?
మురళి గారు, మీకు అదేవిధంగా ప్యానల్లో ఉన్న పెద్దలకి, టీవీ నైన్ ప్రేక్షకులందరికీ నమస్కారాలు.
నమస్తే.
పార్లమెంట్ ఎన్నికల్లో రేపు రాబో రోజులలో ఖచ్చితంగా మూడవసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. దాంట్లో ఎక్కడా కూడా ఎటువంటి అనుమానం లేదు. ఈ రాష్ట్రంలో ఎంపీల సంఖ్య గురించి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఆరు గ్యారంటీలకు ఈ రాష్ట్రంలో పార్లమెంటు సభ్యులు కాంగ్రెస్ పార్టీ నుండి గెలవాలని వారు ఏదైతే అనుకుంటున్నారో, భారతదేశంలో ఏ రాష్ట్రంలోనైనా కాంగ్రెస్ పార్టీ బతికి ఉన్నదా? అసలు ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ కానీ లేదా భారతీయ జనతా పార్టీ కాకుండా మిగతా ఏ రాజకీయ పార్టీ అయినా కేంద్రంలో అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయా? ఇది కేవలం వారి పార్టీ కార్యకర్తలని ఉత్సాహపరచతందుకు మాట్లాడుతున్నటువంటి మాటలు తప్ప ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ పదిహేడుకు పదిహేడు అంతకుముందు అంటుండే, ఈసారి పదిహేడుకు పదిహేడు పార్లమెంటు సభ్యులు గెలిచిన భారతీయ జనతా పార్టీ మీరు ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. బలంగా దేశ ప్రజలంతా కూడా నమ్ముతున్నారు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉంటేనే ఈ దేశానికి రక్షణ, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉంటేనే ఈ దేశం అభివృద్ధి జరుగుతుందని. ఆర్థికంగా ఐదవ ర్యాంకులో ఉన్నటువంటి మనం రేపు రాబో రోజులలో ప్రపంచానికి నాయకత్వం
ఓకే శంకర్ గారు, మీరన్నమాట కరెక్ట్ అనుకుందాం. కార్యకర్తలు ఉత్సాహపరచడం కోసమే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఉత్సాహపరచడం కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలా వ్యాఖ్యలు చేశారు అనుకుందాం. కానీ అల్టిమేట్ గోల్ ఈ రోజున కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారం రావాలి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి అన్నది ఆ పార్టీ నాయకత్వం కోరుకుంటున్నటువంటి మాట. కాబట్టి ఖచ్చితంగా కేంద్రంలో వస్తే రాష్ట్రానికి కూడా మేలు జరుగుతుంది అని చెప్పి ముఖ్యమంత్రి లింక్ పెట్టడం అయితే తప్పేం కాదుగా.
రానటువంటి దాని గురించి ఆలోచించే ఏం లాభం? ఎక్కడా కూడా ఈ దేశంలో కానీ ఏ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అనేది కనీసం కనుమరు కనుచూపులలో కూడా లేదు. ఎక్కడ చూద్దామన్నా కూడా కనిపించేటటువంటి పరిస్థితి లేదు. ఇండియా కూటమి ఎక్కడో మొత్తం చిన్నాభిన్నం అయిపోయింది. ఏ రాష్ట్రంలో కూడా అసలు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఇప్పుడు రాష్ట్రాన్ని లెంకుకునే పరిస్థితి వస్తున్నది. ఏ రాష్ట్రం నుంచి మేము పోటీ చేస్తే గెలుస్తామనే పరిస్థితి వాళ్లకు ఉన్నది. కేంద్రంలో అధికారంలో రావడం అయితే దూరం మాట. ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎంపీలు గెలిస్తేనే ఇంకా ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధులు అన్నీ వస్తాయి. కాంగ్రెస్ పార్టీకి ఓటేసినా, అదేవిధంగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి ఓటేసినా ఎక్కడా కూడా ఉపయోగం లేదు. ఇప్పుడే ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చిండ్రు. అనేక సర్వేలు చెప్తున్నాయి, ఖచ్చితంగా రేపు రాబో రోజులలో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎంపీలే గెలవబోతా ఉన్నారని. కాంగ్రెస్ పార్టీ ఎంపీలు కాదు కదా, బీఆర్ఎస్ పార్టీ గురించి అయితే చర్చించేటటువంటి అవసరమే లేదు. కాంగ్రెస్ పార్టీ గురించి ఎంపీలు కూడా ఎక్కడ గెలిచేటటువంటి పరిస్థితి లేదు.
ఓకే, మీ ఆర్గ్యుమెంట్ అది. శంకర్ గారు ఒక నిమిషం అయితే ప్రభాకర్ గారు కూడా రియాక్ట్ అవుతారు ఈ విషయంలో.
తప్పకుండా ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎంపీలే గెలుస్తున్నారు.
ఒక్క నిమిషం.